మేము ఈరోజు ఈ పరిస్థితి వస్తుందని మా కళ్ళ కూడా ఊహించలేదు. మా ప్రభుత్వంలో మేము పోయి పోలీస్ స్టేషన్లో కింద కూర్చుంటామని కళ్ళ కూడా ఊహించలేదు. ఈరోజు మాకు ఆ పరిస్థితులు వచ్చాయి.
సాయి
మా కార్యకర్తలు మేము కాపాడుకోవాలంటే మేము పోయి ఆడ కూర్చో తప్పలేదు.
సాయి కింద పెట్టు.
గొర్రెపాటి కార్తీక్ ఒక యువకుడు, తెలుగుదేశం పార్టీ కోసం కష్టపడి ఓట్లు వేయించిన వాళ్ళు. వాళ్ళు ఏదో కూలికి ఆ పొలం గల ఆయన నా దగ్గరికి, అయ్యా కూలోళ్ళు ఆడ దొరకలేదు, అయ్యా మా బంధువు కూలోడు ఆడ దొరకలేదు, కూలోళ్ళు కొంచెం ఏర్పాటు చేయయా అంటే నేను ఆ పిల్లకాయలు పిలిచాయా, వాళ్ళ కైలో ఏదో ఇబ్బంది అంట, వాళ్ళ పొలంలో ఎవరు నాటారంట, వాళ్ళు ఏదో పోయి పోయి వాళ్ళ కోసం పని పనికి పోండి అంటే పనికి వచ్చారు.
సాయి సాయి
ఇరవై మంది పిల్లకాయలు వచ్చారు. వాళ్ళు వచ్చి ఆ రైతు ఏ పని చెప్తే చెప్పాడో ఆ పని చేశారు.
సాయి డౌన్ చేయి.
దానికి వాళ్ళు తప్ప? రైతు రైతు వాళ్ళ కూలి ఇచ్చాడు, వాళ్ళు ఏ పని చెప్పినా ఆ పని చేసిపోయారు. దానికి వాళ్ళు ఒక దౌర్జన్యంగా వైసీపీ నాయకులు కేసులు పెడితే నువ్వు ఆ కేసు రిజిస్టర్ చేసి వైసీపీ వైసీపీ నాయకులు ఏం చెప్తే చేస్తూ నువ్వు వీళ్ళ మీద కేసులు కట్టి వాళ్ళ ఇళ్ళ చుట్టూ జీబులు పెట్టి తిప్పుతావా? ఏం తప్పు చేశారా? ఏమన్నా దొంగతనం చేశాడా? ఎవరైనా మర్డర్ చేశాడా? ఏం చేశాడు చెప్పండి? ఎవరైనా మానభంగం చేశాడా? ఏం చేస్తే నువ్వు రేతి రేతి వాళ్ళ చుట్టూ తిరిగి ఇంట్లో ఉండి ఆడవాళ్ళు భయపడిపోయి నాకు ఫోన్ చేశారు. వాళ్ళని నేను కాపాడాలంటే నాకు ఈ పరిస్థితి తప్పలేదు. రే నా కొడక, ఒరే మాది నా కొడక, ఒరే నా కొడక, నిన్ను పంపించింది ఎవరురా? మిమ్మల్ని పంపించింది నా కొడుకు ఎవరురా? ఆ నా కొడుకు నేనేనయ్యా అని చెప్తున్నా. ఈరోజు ఈ పరిస్థితులు వస్తేనే మేము కల్లా ఊహించరా మనల్ని. మా బ్లడ్డే టీడీపీ. నలభై రెండు సంవత్సరాలుగా ఒక మచ్చ లేకుండా బతికాము. వైసీపీ ప్రభుత్వంలో ఇదే విధంగా రోజు ఒక ధర్నా చేశా కావలి నియోజకవర్గం మూడు సంవత్సరాలు. ఎప్పుడు చూసినా ఏ పోలీస్ స్టేషను, ఏ ఎంఆర్ ఆఫీసు, ఏ ఎండీ ఆఫీసు, ఏ ఆర్టీఓ ఆఫీసు మీద కూర్చున్నా. ఈరోజు కూడా ఆ పరిస్థితి వచ్చింది మళ్ళీ నాకు. దీన్ని ఎవరు ఏం చేయాలా, ఎట్లా సాల్వ్ చేయాలా? బాబు గారికి మీ మీడియా మూలకంగా చంద్రబాబు నాయుడు గారికి మా అధినేతకి తెలియపరుస్తున్నా, అదేవిధంగా లోకేష్ బాబు తెలియపరుస్తున్నా. ఈ ఈ మామూలు ఈ కష్టకాలం నుంచి ఈ దీంట్లోంచి బయటకు వేయమని ప్రతి కార్యకర్తని నలిగిపోతున్నాడు. తెలుగుదేశం కార్యకర్త నలిగిపోతున్నాడు. ఎవరు చెప్పుకోవాలి?
ఇవాళ వైసీపీ నాయకులతో అవాగా ఉంది. ఇక్కడ కష్టపడ్డోడు ఎక్కడ పోయాడు కనిపించట్లే. తెలుగుదేశం పార్టీ పార్టీ కోసం కష్టపడి ఈ మండలంలో మూడు వేల మూడు వందల ఓట్లు మెజార్టీ, కావలి నియోజకవర్గం ముప్పై వేల మెజార్టీతో గెలిపించారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలి, ఈ రాష్ట్రం బాగుపడాలి, ఈ రాష్ట్రం మళ్ళీ గాడిన పడాలి, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని ప్రజలు కోరుకొని నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారు. దాన్ని నిలబెట్టుకోవాలని మేము కూడా ఈ విధంగా కష్టపడుతున్నాం. మా కార్యకర్తకు భరోసా ఇస్తున్నాం. మీరేం వేరే వేరే విధంగా కాదు ఇది. మీ మా ప్రతి ఒక్క కార్యకర్తకి మీకు ఏ ఇబ్బంది వచ్చినా నేనున్నా, మా అన్నున్నాడు, భరోసా ఇస్తున్నాం. ఎవరు భయపడాల్సిన అవసరం లేదు, మీరు ధైర్యంగా ఉండండి. ఇటువంటి చిన్న చిన్న కేసులు నా కొడకలారన్నా, ఏమైనా మాది నా కొడుకన్నా, ఏమైనా మాల నా కొడుకన్నా, ఏమైనా ఎలిగిన నా కొడుకన్నా భయపడే ప్రసక్తి లేదు. ధైర్యంగా మీకు అండగా ఉంటామని, ఎప్పుడు ఏ రీతి కూడా ఫోన్ చేసి వస్తామని మీకు అందరికి భరోసా ఇస్తాం, అందరికి తెలియపరుస్తున్నాం. ఇంకా ఈ మాట వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు తెలుగుదేశం కార్యకర్త హింసి హింసించారు. ఒక కేసు కాదు, మీకు అందరికీ తెలుసు. నేను ప్రతిరోజు ధర్నే, నా మీద పదహారు కేసులు. దుగ్గిరాల కరుణాకర్ని ఇల్లు లేదని చంపేశారు వైసీపీ వాళ్ళు. అదేవిధంగా గోసిపాతల తేజ డీజిల్ పట్టలేదని కాలుతో చేతితో తన్నారు వైసీపీ వాళ్ళు. పైడి అరస లారీలు తిరగకూడదని బెదిరి బెదిరించి బెదిరించి ఎమ్మెల్యే బెదిరించి ఆయన సాగు బతుకుల్లో నేను పది లక్షల రూపాయలు ఖర్చు పెట్టి బతికాడు. గవర్నమెంట్ పోయిన తెల్లారి తెలుగుదేశం పార్టీ ఏజెంట్గా కూర్చున్నాడు రెండు వేల పంతొమ్మిదిలో కార్తీక్ దగదర్తిలో. ఆ రోజు లోకేష్ బాబు వచ్చారు, గండికొండ కార్తీక్. ఆ రోజు లోకేష్ బాబు వచ్చారు దగదర్తికి రెండు వేల పంతొమ్మిదిలో. లోకేష్ బాబు వస్తే కేసు. ఆ రోజు హింసించింది, ఈ రోజు తెలుగుదేశం కార్యకర్త హింసించింది. నిన్నటి రోజున ఒక రైతు కూలికి పిలిస్తే కూలికి పోయారు వీళ్ళు. కూలికి పోయిన దానికి వాళ్ళ మీద కేసు కట్టి ఏమైనా హత్య చేశాడా, మానభంగం చేశాడా, మర్డర్ చేశాడా, వాళ్ళని దగదర్తి స్టేషన్లో కాకుండా తిప్ప స్టేషన్ చేసిపోయి కొడతారు, కాళ్ళ చేత కొడతారు ఎస్ఐ. ఇది తెలుగుదేశం ప్రభుత్వమా ఇంకా వైసీపీ ప్రభుత్వమా? ఈ మేము మా కార్యకర్తలు కాపాడుకోవాలి. తెలుగుదేశం కార్యకర్త భయపడిపోతారు కావలి నియోజకవర్గంలో. మనం ఏం చేయాలి? మనకేమో ఏంది, నేనే నా కార్యకర్తని కాపాడుకోవడానికి ఒక రైతు పిలిచాడు, అయ్యా నా కైలో నాటేతను పెరకమంటే పెరకుతారు, వేయమంటే వేస్తారు. వీళ్ళు కూలికి పోయేవాళ్ళు. ఇదిగో ఆ రైతు పొలం కాదు అని అనుకో, ఆ రైతు ఇదిగో రిజిస్ట్రేషన్ ఉంది, ఇండెక్స్ ఆర్డర్ ఉంది, మొత్తం ఉన్నాయి. మీరు ఎందుకు కొట్టారు, నువ్వు ఎందుకు కేసు కట్టావు? వైసీపీ వాళ్ళు చెప్తే ఈరోజు కూడా వైసీపీ ప్రభుత్వం నడుస్తుందా? వైసీపీ వాళ్ళు ఏం చెప్తే చేస్తారా మీరు?
ఇంకా మీలో మార్పు రాలేదా? మారరా? ఇంకా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అనుకున్నారు. ఇది ఇది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, రామరాజ్యం. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు కావాలని, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు కావాలని ఈ కూటమి ప్రభుత్వాన్ని నూట అరవై నాలుగు సీట్లతో గెలిపించారు ప్రజలు. మేము ప్రజలకి అండగా ఉండాలి. ప్రజలు హింసిస్తే ఒప్పుకోం. తప్పు చేశారా పిలిచి మాట్లాడు. ఏం తప్పు చేశారని నువ్వు రేత్రి రేత్రి పోయి వాళ్ళ చుట్టూ తిరగడం, ఎత్తుకు రావడం ఎవరు చెప్పారు నీకు? చెప్పు, ముందే చెప్పాలి. ఎస్ఐ గారు చెప్పాలి. మాకు చెప్పినంతవరకు, ఎస్పీ గారు వచ్చేవరకు నేను లేనని చెప్తున్నాను. నేనైతే కూర్చుంటాను. మీరు ఎందుకు కొట్టారు సమాధానం చెప్పాలా? ఒక మాదిగా చదువుకున్నాడు, తీసుకుపోయి నువ్వు తీసుకుపోయి కొడతావా? తిప్ప నీకు దగదర్తి పోలీస్ స్టేషన్ ఉంది, నువ్వు తిప్పకే ఎందుకు తీసుకుపోయావు? చెప్పు సమాధానం. ఆయన ఏం తప్పు చేశాడు? ఏం తప్పు చేస్తే నువ్వు రేత్రి పొగుళ్ళు తిరుగుతావు వాళ్ళ చుట్టూ? నీ దెబ్బకి భయభ్రాంతులు గురైపోయినారు. ఇది తెలుగుదేశం ప్రభుత్వమా?
ఐతంపాడు గ్రామం ఉంది. ఆ గ్రామంలో రెండు వందల యాభై ఎకరాలు మేతపురం బోకు బీడు ఉంది. దాన్ని అప్పుడు ఐజీ వైసీపీ నాయకులు అన్యాక్రాంతం చేసి ఇచ్చేస్తుంటే మేము లాస్ట్ గవర్నమెంట్లో కోర్టుకు పోయి రెండు లక్షలు ఖర్చు పెట్టి నేను స్టేలు తెచ్చిన, అప్పుడు ఆగిపోయారు. ఇప్పుడు మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత మన వాళ్ళే ఆ పొలంలో అదే మనుషులు పెట్టి మళ్ళీ పొలం ఇప్పించారు. మేము కలెక్టర్ చెప్పుకున్న దిక్కు లేదు, ఎక్కడ చెప్పుకున్న దిక్కు మొక్కు లేదు. అదేమిటో మేము పోలీస్ స్టేషన్లో కేసు ఇచ్చినామని చెప్తాడు ఎంఆర్ఓ. కేసు ఇచ్చింది వాస్తవే. మళ్ళీ ఊరు ఒత్తిడి వల్ల ఆ కేసు రిటర్న్ తీసుకున్నారు. ఈరోజు కరెంటు కనెక్షన్లు ఇల్లీగల్గా కరెంటు కనెక్షన్లు ఇచ్చి ఇష్టారాజ్యంగా చేస్తున్నారు. ఇప్పుడు ఈ మన మా ప్రభుత్వం మేము ఈ రకంగా జరిగితే ఏ విధంగా మేము ఇచ్చేయాలా? అపోజిషన్ గవర్నమెంట్ కూడా మేము కాపాడుకున్నాం ఆ పొలాన్ని. ఈరోజు అక్కడ చోట నాయకులు చేరి చీటర్లు చోట నాయకులు ఈ విధంగా వాళ్ళని ప్రేరేపించి అదే మనుషుల చేత మళ్ళీ వేయించి నారే తెప్పించి బ్రహ్మాండంగా నీళ్లు భరిస్తున్నారు. దీని పరిష్కారం ఏందో నాకు అర్థం కాల. దీనికి కేసు ఇచ్చున్నారు, కేసు మళ్ళీ వాపసు ఎందుకు ఇచ్చినాడో ఎస్ఐ తెలియదా. అతనే ఒప్పుకున్నాడు, కేసు ఇచ్చారు ఎంఆర్ఓ, మళ్ళీ రిటర్న్ తీసుకున్నాడు. అర్థమైందా? ఈ రకం ఉంది. దీనికి ఏం చేయాలన్నా మాకే అర్థం కాకుండా కూర్చున్నాను.